Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యెషయా 40:29. సొమ్మసిల్లిన వారికి బలమునిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగచేవాడు ఆయనే. చూడండి, దేవుడు సొమ్మసిల్లిన వారిని బలంతో నింపి శక్తిహీనులైన వారిని తన బలాభివృద్ధి కలగచేసి ఆయన ఆశీర్వదించు దేవుడై ఉన్నాడు. ఎందుకంటే మనం ఎప్పుడైతే బలహీనులమో దేవుడు తన శక్తిని మనలో పరిపూర్ణం చేసి మనలను బలవంతులుగా రూపించి మన అవమానమును, మన యొక్క బాధను, వేదనను దూరం చేసి మనలను సమాధానపరిచేవాడుగా ప్రభువైన యేసు క్రీస్తు దేవుడు మనకు అనుగ్రహించబడి ఉన్నాడు. ఆయన నమ్మదగిన వాడై ఉన్నాడు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, యెషయా 49:15 వచనం చూస్తే, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన సంటి పిల్లను మరచున, వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరవను. మన ప్రభువు మనలను మరిచేవాడుగా లేడు. ఆయన మనలను విడిచిపెట్టేవాడుగా లేడు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండి ఆయన కృపాహస్తాల చేత మనలను ఎత్తు పట్టుకుని మనలను ప్రేమించి మనలను లాలించి ఎత్తుకుని ముద్దాడేటువంటి దేవుడుగా మన ప్రభైన యేసు క్రీస్తు దేవుడు మనకు ఉన్నారు. కాబట్టి ప్రియులారా, మనము ఎప్పుడైతే బలహీనులమో అప్పుడు దేవుని యందు బలమును పొందుకొని ఆశీర్వదించబడి మనం దీవించబడటానికి కారణముగా యేసు క్రీస్తు నామమును స్మరణ చేస్తూ ఆయన నామాన్ని స్తుతించి ఆయన నామములో ప్రార్థించి మనం బలం పొందుకునే వారంగా ఉండాలి. ఇంకొక మాట కూడా మనము చదువుకుంటే యెషయా 49:16 వచనం చూస్తే, చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. దేవుడు మనలను తన అరచేతిలో చెక్కుకుని ఉన్నాను అని చెప్పి ప్రతి క్షణము, ప్రతి నిమిషము, ప్రతిరోజు నేను గురించినటువంటి ఆలోచన కలిగి ఉన్నాను, నేను మరవని దేవుడను, విడవని దేవుడను అని చెప్పి మనలను ధైర్యపరిచే దేవుడుగా మన దేవుడు మనకు ఉండగా, అలాంటి గొప్ప దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి ఆ దేవుడిని ఆశ్రయించి మన యొక్క అవసరములన్నీ కూడా ప్రభువైన యేసు క్రీస్తు వారికి తెలియచెప్పుకొని దీవించబడదాం. ఇటు వాగ్దానము సొమ్మసిల్లిన వేళలో మన ప్రభువే మనకు ఆశ్రయదుర్గమని ఎరిగి ఆయన మనకు కొండగాను, కోటగాను, ప్రాకారముగాను, మన శైలముగాను ఉన్నారు అని చెప్పేసి అని ఎరిగి ఆ సర్వోన్నతమైనటువంటి దేవుని యొక్క రెక్కల నీడలో మనల్ని మనం భద్రపరుచుకొని దేవుని కృపాహస్తాల్లో మనము దీవించబడదాం. అటు కృప ప్రభువారు మీకు అనుగ్రహింపచేసి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.